AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. మనుషులందరూ కోరుకునేది ఏంటంటే కూడు గుడ్డ ఉండటానికి ఒక ఇల్లు అనమాట, అంటే నీడ. ఈ నీడ అనేది ఏంటంటే ఇంటికి సంబంధించింది అనమాట. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి కూడా తనకంటూ ఒక సొంత ఇల్లు కావాలనుకుంటారు. సొంత ఇల్లు కావాలనుకుంటే ముందు స్థలం కొనాలి. ఈ స్థలం కొనడంలో చాలామంది కూడా కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. అంటే డబుల్ రిజిస్ట్రేషన్స్ కానీ, లేకపోతే వెంచర్లో కొనాలా, లేకపోతే ఇండివిజువల్ ఓనర్స్ నుంచి కొనాలా అని అటువంటివన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ఈరోజు శ్రీ ప్రద్యుమ్న గారి దగ్గరికి వచ్చారనమాట. వీరు బీబీజీ అనే ఒక ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ఆర్గనైజేషన్లో ల్యాండ్ మేనేజర్గా పనిచేస్తున్నారు. వారి నుంచి తెలుసుకుందాము, మనం ఎటువంటి ల్యాండ్స్ కొనాలి, ఈ ల్యాండ్ కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ల్యాండ్ కొనడం అన్నది వైజ్ డెసిషనా కాదా అన్నది తెలుసుకుందాము. నమస్కారం ప్రద్యుమ్న గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు మీరు బీబీజీలో ల్యాండ్ మేనేజర్గా చేస్తున్నారు కదా, అంటే మీరు ఏం చేస్తున్నారు యాక్చువల్గా?
అవును సార్.
మీ బీబీజీ సంస్థ ఏం చేస్తుంటుంది?
బీబీజీ అనేది ఫుల్ ఫామ్ వచ్చేసి బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్. అది ఒక successful company, real estate company. గత పద్దెనిమిది ఏళ్లుగా ఈ హైదరాబాద్ లో ఎన్నో వెంచర్స్ రన్ చేస్తూ సక్సెస్ఫుల్ గా ఇప్పటికీ చాలా ప్లాట్స్ బుక్ చేసి హైదరాబాద్ లో హైదరాబాద్ లో కాకుండా ఇంటర్నేషనల్ గా కూడా ఫేమ్ పొందిన కంపెనీ బీబీజీ.
బీబీజీ అనమాట.
యా
ఇప్పుడు మాకు మా ప్రేక్షకులకు కానీ మాకు కానీ వచ్చే డౌట్ ఏంటంటే, ప్లాట్ కొనాలి అంటే అండ్ ఓపెన్ ల్యాండ్ కొనాలంటే రెండు విధాలుగా కొంటారు. ఒకటి ఏంటంటే ఇండివిజువల్ ఓనర్స్ నుంచి కొంటారు. రెండోది ఏంటంటే మీరు చెప్పినట్టు వెంచర్ వేసిన వాళ్ళ దగ్గర నుంచి కొంటారు కదా.
యా
ఇప్పుడు ఒక వ్యక్తికి అంటే ఒక కస్టమర్కి, ఒక పర్చేజర్కి ఏ సిస్టంలో ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి?
ఫ్రా ఇప్పుడు ఫ్రాంక్ గా చూసుకున్నట్టయితే ఇండివిజువల్ ఓనర్స్ నుంచి కొన్న కొన్న దానికంటే కూడా ఈ మన బీబీజీ లాంటి సంస్థల నుంచి కొన కొనడం చాలా బెనిఫిషియల్ అండి.
ఎందుకండి?
ఎందుకంటే why because BBG అనేది it's H M D A approved, RERA approved, all of the ventures. ఇప్పుడు మా దగ్గర ఉన్న అన్ని ventures H M D A approved or RERA approved or maximum ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చిందే. సో ఏంటంటే మీరు ఇండివిజువల్ ఓనర్స్ నుంచి కొన్నట్టయితే కనుక కస్టమర్స్ కి ఏదో డౌట్ ఉండొచ్చు, అంటే డబుల్ రిజిస్ట్రేషన్ ఉందా, ఏదైనా హైపోథెటికేషన్ ఉందా, అలా కొన్ని వివిధమైన డౌట్స్ రేస్ అవుతూ ఉంటాయి. కానీ ఇట్లా మన బీబీజీ లాంటి సంస్థ ద్వారా కొనడం వల్ల ఏంటంటే వీళ్ళేంటంటే everything is legalized and H M D A approved, RERA approved. So customers కి అసలు zero point zero zero one percent doubt కూడా లేకుండా ఆ నమ్మకంగా పనిచేస్తే సంస్థ బీబీజీ. అంతేకాకుండా అలా అక్కడ ల్యాండ్ తీసుకుంటే కనుక కస్టమర్స్ కూడా సేఫ్ గా ఫీల్ అవ్వచ్చు. అండ్ ఆల్సో
అంటే మీరు అనేది ఏంటంటే ఒక కస్టమర్ కనుక ఇండివిజువల్ ల్యాండ్ ఓనర్ నుంచి కొంటే అది డబుల్ రిజిస్ట్రేషన్, త్రిబుల్ రిజిస్ట్రేషన్ చూసుకోవడం కష్టం అవుతుంది. ఈ వెంచర్లో తీసుకుంటే ఏంటంటే ఈ లీగల్ మ్యాటర్స్ అంతా కూడా వెంచర్ వాళ్ళు చూస్తారు కాబట్టి, అంటే హుడా అప్రూవల్ కూడా తీసుకుంటారు కాబట్టి, హుడా లేఅవుట్ అప్రూవల్ కూడా తీసుకుంటారు కాబట్టి అంత ఇది అవుతుందండి.
అవునండి. ఎస్ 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 అవునండి.
ఆ తర్వాత ఇంకో విషయం అండి, ఇప్పుడు మీరు అంటే జనరల్గా హైదరాబాద్లో ఏ రేంజ్లో మీ ప్లాట్స్ సేల్స్ ఉన్నాయి?
అంటే సి యా యా మా we have multiple ventures in across Hyderabad location అనమాట.
రేట్స్ రేట్స్ ఓకే.
సి ఒక్కొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షాబాద్ లో రెండు వెంచర్స్ ఉన్నాయండి మాకు. So we call it as Shabad cluster. So Shabad cluster లో రెండు వెంచర్స్ ఉన్నాయి. సో that's for example మా ఇంకా ఇంకా షాద్ నగర్ లో ఇంకా మాకు ఒక ఏ- ఏడు నుంచి ఒక ఏడు నుంచి తొమ్మిది వెంచర్ల వరకు ఉంటాయి.
ఓకే
ఓకే, ఈ మధ్య యాదగిరి గుట్టల క్లస్టర్ లో కూడా రెండు వెంచర్స్ స్టార్ట్ అయినాయి.
ఓకే
ఇంకోటి ఏంటంటే each and everything has a different price. అంటే yeah ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం షాబాద్ అని తీసుకున్నట్టయితే గనక, ఇప్పుడు షాబాద్ దగ్గర ఉంది ఏంటంటే చుట్టుపక్కల ఫుల్ గా సెజ్ వచ్చేస్తుంది అనమాట.
అంటే ల్యాండ్ రేటు ఏరియాని బట్టి మారుతుంటుంది అనమాట.
సెజ్ అంటే ఈ మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ వాళ్ళ డేటా సెంటర్ కన్స్ట్రక్షన్ లో ఉంది.
గవర్నమెంట్ ఏదో కన్సెషన్ ఇస్తుంది.
యా యా అంతేకాకుండా ఇప్పుడు వాటర్ పైప్స్ కంపెనీ కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్నాయి. అలా చాలా కంపెనీస్ ఉన్నాయి. పైగా పెద్ద సెజ్ ఏరియా అన్నమాట అది. సో అక్కడ వచ్చేసి పర్ ల్యాండ్ వచ్చేసి per square yard twenty five thousand nine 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 ఉంది ఉందన్నమాట.
అరౌండ్ థర్టీ థౌసండ్ వేసుకోండి.
లేదు, starting twenty five thousand nine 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 అంతే.
Twenty twenty okay okay
అంటే ఏంటంటే అక్కడ అక్కడ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫిక్స్ రేట్ అనమాట ల్యాండ్.
ఇప్పుడు మీరు ఇంకోటి యాదగిరి గుట్ట అన్నారు.
యా, యాదగిరిగుట్ట క్లస్టర్ లో అదే ఈ- అంటే ఏంటంటే యాదగిరిగుట్ట క్లస్టర్ లో జనరల్ గా టూ వెంచర్ స్టార్ట్ అయినాయి.
ఉమ్.
ఈచ్ అండ్ ఎవ్రీ వెంచర్ ఏంటంటే అది ప్లాట్ ని బట్టి, ఉన్న ఏరియాని బట్టి కొంచెం ల్యాండ్ రేట్ డిఫర్ అవుతూ ఉంటుంది అనమాట.
ఆహాహా.
సో కస్టమర్స్ కింద డౌట్ ఉంటే కనుక బీబీజీ ఇండియా అనే వెబ్సైట్ గూగుల్లో కొట్టినట్టయితే అక్కడ ఒక ఆ వెబ్సైట్ లో on the on the top right hand side ఒక సర్చ్ సింబల్, ఆ సర్చ్ సింబల్ కొడితే కనుక వీళ్ళకి లిస్ట్ ఆఫ్ వెంచర్స్ డిస్ప్లే అవుతాయి.
ఉమ్. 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 ప్రద్యుమ్న గారు, జనరల్ గా నేను విన్నది ఏంటంటే బ్యాంక్ లోన్స్ అన్నవి హౌస్ కన్స్ట్రక్షన్ కి ఇస్తారు, ఓపెన్ ల్యాండ్స్ కూడా ఇస్తారని నా డౌట్ అనుకుంటా.
ఉమ్. ఇస్తారండి, ఇస్తారండి.
ఆ?
ఓపెన్ ల్యాండ్స్ కూడా నో ప్రాబ్లం ఇస్తారు.
ఇస్తారా?
యా,
ఉమ్,
నేను చెప్పినట్టుగా ఇవన్నీ హెచ్ఎండిఏ అప్రూవ్డ్, రెరా అప్రూవ్డ్ కాబట్టి everything is legalized.
ఉమ్, um,
So bank నుంచి లోన్ అప్రూవల్ గురించి కూడా ఎలాంటి కస్టమర్స్ కూడా ఎలాంటి ఇబ్బంది ఫేస్ చేయరు.
ఉమ్.
అదే నేను ఓపెన్ గా చెప్తున్నాను.
అదే తర్వాత మీరు మా ప్రేక్షకులకి ఇంకేమైనా సలహాలు ఇవ్వదలుచుకున్నారంటే ఆ, వాళ్ళు ఎట్లా వైజ్ కానీ తెలివిగా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఏ ఏరియాస్లో కొనుక్కోవాలి, ఎట్లా కొనుక్కోవాలి?
తెలివిగా ఇన్వెస్ట్ సి మాకున్న వెంచర్స్ అన్ని లీగలైజ్డ్, అన్ని తెలివి. ఇప్పుడు ఏ ఏరియాలో కొనుక్కున్నా సరే అన్ని తెలి- వాళ్ళు తెలివి తెలివైన పని చేస్తున్నట్టే.
ఉమ్,
Why? Because investment in investment on the land is not a waste option.
Um,
Why? Because land అనేది మ- మనందరికి తెలిసిన విషయమే. ల్యాండ్ అనేది ఇప్పుడు కొంటే కనుక దాని వాల్యూ ఇంకా పెరగడమే తప్ప తగ్గడం అంటూ ఉండదు.
ఉమ్. Appreciation, డిప్రిషియేషన్ ఉండదు అనమాట.
సో ఇప్పుడున్న మ- ఇప్పుడున్న మన ఇప్పుడున్న మన జనరల్ ఇప్పుడున్న మన ప్రేక్షకులు ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళకి కూడా వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అదే ల్యాండ్ పనికి వస్తూ ఉంటుంది. So without any without any hurdles, without any hardships.
Okay.
So investment on the land is a wise decision sir.
um. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చేసేసి ప్లాట్ కొనాలనుకున్నాను అనుకోండి, మోడ్ ఆఫ్ పేమెంట్స్ ఎట్లా ఉంది? ఎన్ని మోడ్స్ ఉన్నాయి?
Yeah, actually ఏంటంటే ఇక్కడ మనకి త్రీ మోడ్స్ ఆఫ్ పేమెంట్ ఉన్నాయండి.
ఉమ్, ఉమ్.
For example option A option A ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ పేమెంట్ చేసేయడం అనమాట.
Okay sir, cash down.
ఇక్కడ ఏంటంటే కస్టమర్ కొంచెం బెనిఫిట్ అవుతారు ఆప్షన్ ఏలో.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే for example let's take the example of Shabad లోనే తీసుకున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ twenty five thousand nine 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 per square yard ఉంది.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ కనుక మనం పేమెంట్ చేసేస్తే twenty five thousand nine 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 per square yard పడుతుంది. ఇది హైలీ బెనిఫిషియల్.
ఉమ్, ఆ,
ఎందుకంటే ఆప్షన్ బి వచ్చేసి ఇప్పుడు ఏంటంటే fifty per fifty percent down payment చేస్తారు, ఇక ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్కి వెళ్తారు అనమాట.
ఉమ్, ఉమ్,
అక్కడ వచ్చేసి twenty six thousand nine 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 per square yard వస్తుంది అనమాట.
ఉమ్. అంటే వన్ థౌజండ్ పెరుగుతుంది.
అంటే ఇక్కడ compare to option A thousand పెరుగుతుంది ఇక్కడ.
Okay okay
And third option option C ఏంటంటే సో ఏంటంటే ఒక ఎంతో కొంత డౌన్ పేమెంట్ చేసేసి ఒక త్రీ మంత్ ఒక త్రీ మంత్స్ లో మిగిలిన అమౌంట్ పే చేయడం అనమాట.
ఓకే.
ఇక్కడైతే twenty seven thousand nine ninety nine అవుతుంది పర్ స్క్వేర్ యార్డ్. అంటే మన కంపేర్ టు ఆప్షన్ బి ఒక థౌసండ్ పెరుగుతుంది ఇక్కడ.
ఓహో,
అంటే ఏంటంటే option A is hundred percent beneficial for customers.
Customers అన్నమాట.
Yeah
తర్వాత ఇప్పుడు మీ వెంచర్స్ అన్ని కూడా చాలా లాంగ్ ప్లేసెస్లో ఉన్నాయి కదా, డిస్టెంట్ ప్లేసెస్లో.
అవునండి, ఎస్
ఒక కస్టమర్ మరి చూడాలంటే ఆ, ఎలా అంటే సైట్ విజిట్ అంటారు మన టెక్నికల్గా.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ అండి. మనం సైట్ విజిట్ గురించి ఎ- ఎలాంటి ఎలాంటి టెన్షన్ తీసుకోనక్కర్లేదు.
ఆ,
ఎందుకంటే మా ఆఫీస్ వచ్చేసి ఇది ఇది మంజ ఆ, కూకట్పల్లిలో లులు మాల్ పక్కనే ఉందండి, మంజీరా ట్రినిటీ కార్పొరేట్ అని.
ఆ, ఉమ్,
సో అక్కడ కనుక కస్టమర్స్ వస్తే కనుక మేము మా వెహికల్స్ తో మా మా ఓన్ ఎక్స్పెన్సెస్ తో కస్టమర్స్ ని తీసుకెళ్తూ ఉంటాం.
ఉమ్,
సైట్ కి to and fro pickup, to and fro drop చేస్తూ ఉంటాం. అంటే సైట్ మేమే సైట్ విజిట్ కి తీసుకెళ్ళి మళ్ళీ కస్టమర్స్ ని మేమే బ్యాక్ డ్రాప్ చేస్తూ ఉంటామండి.
ఓ, ఉమ్. ఆఫీసే డ్రాప్ చేస్తారు. ఆ, ఓకే ఓకే
ఆఫీస్ కి డ్రాప్ చేస్తాము. ఇంకోటి ఆ సైట్ విజిట్ లో కస్టమర్స్ కి మేము ఫ్రీ లంచ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం అన్నమాట.
ఓకే ఓకే.
సో ఇక్కడ కస్టమర్ అనే ఆయన ఆయన సొంతంగా ఏ ఎక్స్పెన్సెస్ పెట్టుకోనక్కర్లేదు.
అంటే అతను ఒకవేళ యాదగిరి గుట్టకైనా ఇదే సేమ్ ట్రీట్మెంట్, మీరు ఇంకోటి ఏదో షాబాద్ అన్నారు కదా, ఎక్కడైనా ఏ వెంచర్కైనా కూడా మీరు ఆహా,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి, ఎక్కడైనా ఏ ఏరియా అయినా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి సైట్ విజిట్ మాకు సండే ఉంటుంది అనమాట. అంటే సండే ఎందుకు పెట్టారంటే అందరికీ హాలిడే సండే ఉంటుంది కాబట్టి జనరల్ గా ఏంటంటే అది convenient option. Or for example కొందరు కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకి సండే కుదరదు.
ఉమ్.
అలాంటి వాళ్ళు కనుక మనం కాంటాక్ట్ చేస్తే వి- వాళ్ళకి ఏ రోజు ఫ్రీ ఉంటే ఆ రోజే తీసుకెళ్తాం.
సపరేట్గా వాళ్ళకి అరేంజ్ చేస్తారు.
యా, ఆ రోజే తీసుకెళ్తాం. With all the facilities available, with all the facilities available.
Okay okay. అంటే ఇట్లా సైట్ విజిట్కి వచ్చిన కస్టమర్ కొనాలి అన్న ఇది ఉంటుందా కంపల్సరీగా?
అంటే కొనాలి అంటే see that's that's see sites చూపించడం మన సైట్స్ చూపించడం మా డ్యూటీ అండి. అండ్ ఓకే మేము ఇప్పటివరకు చూపించిన సైట్స్ లో ఆల్ the customers ఏంటంటే మేము చూపించిన ఆప్షన్స్ ని సాటిస్ఫై అయిపోయి బుక్ చేసుకున్న వాళ్ళే ఉన్నారు.
సాటిస్ఫై అయిపోయి ఓకే ఓకే.
ఇన్ కేస్ కస్టమర్స్ ఏంటంటే కొంచెం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో డిస్కస్ చేయాలన్నా ఆర్ ఏదైనా ఆప్షన్ అయినా మేము కస్టమర్స్ ని ఫ్రీగా అలాట్ చేస్తాము.
ఆ,
అంటే అంటే ఆన్ the spot మేము ఫోర్స్ చేయము.
అదే అదే. ఉమ్.
సో ఏంటంటే we provide all convenient options to the customers.
Okay okay. అంటే కస్టమర్ సర్వీస్ మెయిన్ మీ మోటో అన్నమాట.
Yeah yeah అండి, యా అండి, exactly. <laughs> Motto motto yeah.
Customer service is your motto. Very good అండి. తర్వాత ఇప్పుడు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా మా ప్రేక్షకులకి?
యా, సజెషన్, నా సిన్సియర్ సజెషన్ ఏంటంటే ప్రేక్షకులందరికీ వే- ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర షాద్ నగర్ లో చాలా క్లస్టర్స్ ఉన్నాయి, షాద్ నగర్ లో చాలా వెంచర్స్ ఉన్నాయండి. సో ఆ షాద్ నగర్ వెంచర్స్ లో సి ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక్కొక్క చోట plot rate fourteen thousand nine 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 ఉంది, ఒక్కొక్క చోట plot rate twenty thousand nine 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 ఉంది. సో రీజనబుల్ రేట్స్ ఉన్నప్పుడే ఒక two hundred to three hundred square yards customers budget బట్టి, వాళ్ళ కంఫర్ట్ బట్టి కొనుక్కున్నారనుకోండి, సో ఫ్యూచర్ లో అది వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఫ్యూచర్ లో ల్యాండ్ వాల్యూ చాలా పెరుగుతుంది. పెరిగినప్పుడు కొనుక్కునే కంటే ఇలా రీజనబుల్ రేట్స్ ఉన్నప్పుడే కొనుక్కున్నారనుకోండి, so each and every customer will be beneficial.
ఉమ్. Okay Pradyumna గారు, ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్స్ అని కొన్ని సంస్థలు ఇస్తుంటాయి కదా, అట్లాగే ఈ రియల్ ఎస్టేట్ ఆర్గనైజేషన్స్ ఏమైనా ఆఫర్స్ ఇస్తుంది, స్పెషల్ ఆఫర్స్ ఇస్తుంటాయా?
Yeah యా యా అంటే యా, మా సంస్థలో కూడా ఆఫర్స్ ఉన్నాయండి కొన్ని.
ఉమ్, ఉమ్.
ఇప్- ఇప్పుడు కరెంట్లీ నడుస్తున్న ఆఫర్ ఏంటంటే, ఆ, మేము రామ్కి రామ్కి బ్లిస్ అని షాద్ నగర్ లో ఒక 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 వెంచర్ ఉంది మాకు. ఆ వెంచర్ లో ఏంటంటే ఇప్పుడు ఏప్రిల్ థర్టీ ఎయిత్ వరకు ఒక ఆఫర్ నడుస్తుందండి.
ఓకే. ఉమ్.
సో ఇంచుమించుగా కస్టమర్స్ కి టెన్ ల్యాక్స్ సేవ్ అవుతుందండి.
అంటే ఏప్రిల్ థర్టీయత్ లోపల కనుక కొంటే, అంటే ఎన్ని స్క్వేర్ యార్డ్స్ కొనాలి?
కొంటే కొంటే ఎగ్జాక్ట్లీ. అంటే ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అని కాదండి, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ కొన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు twenty thousand nine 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 per square yard నడుస్తుంది, అది nineteen thousand nine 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 వచ్చిందండి పర్ స్క్వేర్ యార్డ్ ఇప్పుడు.
ఆ. మరి ప్రేక్షకుల్లో ఇంకా వాళ్ళకి డౌట్స్ వస్తుంటాయి, అంటే మీ వెంచర్ గురించే కాదు, జనరల్గా రియల్ ఎస్టేట్ గురించి.
ఓకే,
అటువంటి వాళ్ళకి మీరు ఏమన్నా వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేస్తుంటారా?
యా ఓకే, మా నేను ఆల్రెడీ మా నేను మీకు మా కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను, సో మీరు ఇది చేయొచ్చండి.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి మా ప్రేక్షకులకి.
యా, మా యా హా, మా నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero nine five double nine zero one two. So ఎవరు డౌట్స్ ఉన్న ఎవరైనా సరే ఎనీ మూమెంట్ నాకు కాల్ చేయొచ్చు. I'm ready I'm ready and I'm free to clarify doubts any time.
అంటే మేము అడిగేది ఏంటంటే మీ వెంచర్లను కాకుండా జనరల్గా కూడా వాళ్ళకి రియల్ ఎస్టేట్ డౌట్స్ వస్తాయి కదా.
అంటే నా వెంచర్ గురించి నాకు ఫుల్గా ఐడియా ఉందండి. ఇన్ కేస్ రియల్ ఎస్టేట్ గురించి ఏమైనా ఏం డౌట్స్ వచ్చినా సరే మాక్సిమం అటెంప్ట్ నేను క్లియర్ చేసేస్తాను.
ఓకే, అంటే మీరు చెప్పేది ఏంటంటే మీ వెంచర్ గురించి అయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలుస్తాయి, బయట ఏదైనా జనరల్ డౌట్స్ ఉన్నా కూడా మీరు ట్రై చేస్తారు clarify చేయడానికి.
Yes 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 yes
చాలా thank you Pradyumna గారు, మీరు చాలా అమూల్యమైన విషయాలు తెలియజేశారు.
thanks అండి.
అదండి ప్రేక్షకులారా, ల్యాండ్ మేనేజర్గా పనిచేసిన ప్రద్యుమ్న గారు చెప్తున్నది ఏంటంటే ఇండివిజువల్ ఓనర్ నుంచి కొనుక్కుంటే అది డబుల్ రిజిస్ట్రేషనా లేకపోతే ఏమన్నా మార్గేజ్లో ఉందా అన్నది తెలియదు కదా.
నో ప్రాబ్లం అండి.
అదే కస్టమరు బీపీజీ లాంటి రియల్ ఎస్టేట్ సంస్థ నుంచి కనుక కొనుక్కుంటే వాళ్ళే లీగల్ మ్యాటర్స్ అన్ని చూసుకుంటారు కాబట్టి కస్టమర్ మీద పెద్ద బర్డెన్ ఉండదు, సేఫ్ సైడ్లో ఉంటాడని చెప్తున్నారు. అదండి ప్రేక్షకులారా, ఆ, మీరందరూ కూడా ఆ, ఒక ఇంటి వాళ్ళు కావాలని కోరుకుంటూ ఆ, మీ ఇష్టం చోట కొనుక్కోండి, కానీ ఆ, కొనేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఉంటామండి.
యా.